pitha-putra-pavitra-athma నామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ఉత్థాన ప్రభువైన యేసుక్రీస్తు పవిత్ర నామమున నాలుగవ పాస్కా ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన వారి యొక్క సువిశేష పఠనములు, మొదటి పఠనము అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయము 14వ వచనము మరియు 43వ వచనం నుంచి 52వ వచనం వరకు. రెండవ పఠనము దర్శన గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనము మరియు 14వ వచనం నుంచి 17వ వచనం వరకు. మూడవ పఠనము యోహాను గారి సువార్త 10వ అధ్యాయము 27వ వచనం నుంచి 30వ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి ఈ మూడు సువిశేష వాక్యాల సారాంశ అంశము, నేను నా గొర్రెలకు నిత్య జీవమును ప్రసాదింతును. యోహాను గారి సువార్త 10వ అధ్యాయము 28వ వచనము. గౌరవ సహోదరి సహోదరులారా, చాలామంది ఈ రోజుల్లో కూడా నేను ఎందుకు క్రీస్తుని నమ్మాలి, ఇంకా చాలామంది క్రీస్తు ప్రభుని దేవుడిగా విశ్వసించిన వారిని ఇబ్బందులు పెడుతూ, విమర్శిస్తూ, ఆటంకపరుస్తూ, ప్రభుత్వాలతో సహా క్రీస్తు దేవుని నమ్మిన వారికి వ్యతిరేక చట్టములు చేస్తూ, వారికి చట్టపరంగా రావాల్సినటువంటి ప్రాధాన్యతలను లేకుండా చేస్తూ, అనగా రిజర్వేషన్స్. మొత్తం మీద క్రీస్తు దేవుని ఎడల విశ్వాసులను క్రైస్తవుల జనాభా పెరగకుండా ఆపుటకు ప్రయత్నిస్తూ ఉన్నారు. కాకపోతే వారి క్రియలు మరియు చట్టాలు తెస్తున్న మార్పులు కూడా క్రీస్తు విశ్వాసులు పెరగకుండా ఆపలేరు. ఎందువల్లంటే వారి ఆలోచనలు, క్రియలు అన్నీ క్రీస్తు ప్రభువుకు వ్యతిరేకం. ఇటువంటి వారిని పొంగి పొర్లుతున్న నదీ ప్రవాహానికి ఎదురెత్తున్నటువంటి వారిగా మనం భావించవచ్చు. ఎంత గజ ఈతగాడైనా పొంగి పొర్లుతున్నటువంటి నదికి ఎదురు ఈదలేడు. అలాగే క్రీస్తు దేవుని శక్తి కూడా అలాంటిదే. కాకపోతే వారు ఈ యొక్క సత్యాన్ని తెలుసుకోవాలి. వారు అంత కష్టపడి అధికారం ఉంది కదా అని రిజర్వేషన్స్ను ఆపనవసరం లేదు. ఎందుచేతనంటే యేసుక్రీస్తు ప్రభు పిలుపు లేనిదే ఏ వ్యక్తి కూడా క్రైస్తవుడుగా మారలేడు. అదే విషయమును యోహాను గారి సువార్త 10వ అధ్యాయము 29వ వచనంలో మనం చదువుతాం. ఏ వ్యక్తులైతే క్రీస్తు ప్రభువు చెప్పినట్లుగా మార్కు సువార్త 16వ అధ్యాయము 15, 16 వచనాలు, మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనం నుంచి 20వ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే అందులో క్రైస్తవులు అవ్వాలి అనుకున్న వారు ప్రతి వ్యక్తి విశ్వాసముతో జ్ఞానస్నానం పొంది రక్షించబడాలి. వారికి మాత్రమే క్రీస్తు దేవుని గొర్రెలు అవటానికి అవకాశం ఉంటుంది, లేక క్రైస్తవులు అవుటకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సత్యాన్ని క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అంతేకాదు గౌరవ స్నేహితులారా, మనుషులు తన గొర్రెలు అగుటకు ఎవరిని, ఎప్పుడు, ఏ సందర్భంలో క్రీస్తు ప్రభు ఎలా పిలుచుకుంటారో ఏ వ్యక్తి ఊహించలేడు. ఉదాహరణకు పాత నిబంధన నుంచి క్రొత్త నిబంధన వరకు, పాత నిబంధనలో అబ్రహామును తన కుటుంబంను మరియు వారి యొక్క విగ్రహారాధన విధానమును వదిలి తను పిలుచుకున్నటువంటి విధానానికి రమ్మని అబ్రహాంని పిలుచుకున్నారు. ఆది కాండము 12వ అధ్యాయంలో ఈ విషయాన్ని మనం చదువుకుంటాం. ఆనాటి నుండి అబ్రహాము సంతానము దేవుని బిడ్డలుగా పరిగణింపబడుతున్నారు, పరిగణింపబడుతూనే ఉంటారు. గౌరవనీయ సహోదరి సహోదరులారా, ఎందువల్లంటే దేవుని పిలుపు ఒక్కసారి ఏ వ్యక్తికైనా, ఏ వ్యక్తి కుటుంబంకైనా ఉన్నట్లయితే అది ఒక్క రోజుకి, ఒక్క సంవత్సరానికి, ఒక జీవితకాలానికి ఉండదు. అది ఆ యొక్క కుటుంబం యొక్క వంశాల వరకు ఉంటూనే ఉంటుంది. అది క్రీస్తు ప్రభుని యొక్క పిలుపు అంటే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అదే విషయాన్ని యోహాను గారి సువార్త 10వ అధ్యాయము 27వ వచనం నుంచి 29వ వచనం వరకు మనం చదువుతాం. అలాగే నిర్గమకాండంలో 3వ అధ్యాయంలో మండుచున్న పొద ద్వారా మోషేను పిలుచుకోవటం మనం చదువుతాం. అంతేకాకుండా పాత నిబంధనలో దేవుడు పిలుచుకున్నటువంటి ప్రవక్తలంతా అలాంటి వారే. అదేవిధంగా ఇజ్రాయెల్ ప్రజలు కూడా అలాంటి వారే. స్వయన దేవుని చే ఎన్నుకొనబడిన వారు, పిలువబడిన వారే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వారంతా ఎవరో కాదు, సాక్షాత్తు స్వయంగా తండ్రిని యెహోవా దేవుడు పిలుచుకున్నటువంటి అబ్రహాం సంతానం. వారినే ఈ రోజుల్లో ఇజ్రాయెల్ ప్రజలుగా మనం పిలుస్తూ ఉంటాం. ఇక నూతన నిబంధనలో దైవ పిలుపు విధానానికి వస్తే క్రీస్తు ప్రభువు అపోస్తలులను పిలుచుకోవటం మనం సువార్తల్లో చదువుతాం. అంతేకాకుండా అపోస్తల కార్యాలు 9వ అధ్యాయంలో సౌలు గారిని యేసుక్రీస్తు ప్రభు పిలుచుకోవటం కూడా మనం చదువుతాం. అయితే క్రీస్తు ప్రభు యొక్క పిలుపులో ఒక ప్రత్యేకత మనం గ్రహించాలి. అదేంటంటే పిలువబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా పాత నిబంధనలో తండ్రి అయిన యెహోవా దేవుని చేత పిలువబడిన వారు, కొత్త నిబంధనలో తండ్రి అయిన యెహోవా దేవుడు మరియు యేసుక్రీస్తు ప్రభువు కలిసి శిష్యులను మరియు క్రైస్తవులను పిలుచుకుంటాం మనం చదువుతాం. అయితే వారందరూ వారు ఊహించని రీతిలో తండ్రి అయిన యెహోవా దేవుడు మరియు యేసుక్రీస్తు ప్రభువు వారిని పిలుచుకున్నారు. సహోదరి సహోదరులారా, అయితే ఈ దైవ పిలుపు ద్వారా ప్రతి వ్యక్తిలోనూ ఊహించని విధంగా జీవితం మారిపోతుంది, జీవిత విధానం మారిపోతుంది, ఆలోచన విధానం మారిపోతుంది, ప్రవర్తన విధానం మారిపోతుంది. వారి జీవితం మొత్తం దేవుని యొక్క శక్తి చేత, దేవుని యొక్క కృప చేత, దేవుని యొక్క అనుగ్రహం చేత నింపబడి ఉంటుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అంతేకాదు, ఒకసారి దేవుని చేత పిలువబడిన ఏ వ్యక్తి కూడా మరలా తిరిగి వారి పాత జీవితానికి వెళ్ళలేదు. ఈ విషయాన్ని మనం యోహాను గారి సువార్త 10వ అధ్యాయము 29వ వచనంలో మనం చదువుతాం. అంతేకాకుండా పైన మనం చదువుకున్న విషయాలను బట్టి క్రీస్తు ప్రభు మరియు తండ్రి దేవుడు ప్రవక్తలను మరియు శిష్యులను మాత్రమే పిలుచుకోలేదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వారితో పాటుగా సామాన్య ప్రజలను కూడా పిలుచుకున్నారు. వారిని పాత నిబంధనలో ఇజ్రాయేల్ ప్రజలని, కొత్త నిబంధనలో క్రైస్తవులు అని పిలువబడుతున్నారు. ఈ విషయాన్ని మనం యోహాను గారి సువార్త 9వ అధ్యాయము 27వ వచనంలో ఇలా ఉన్నది అని చదువుతాం. అవి నా స్వరమును వినును, నేను వాటిని పేరు పెట్టి పిలిచేదను అని క్రీస్తు ప్రభువు తను పిలుచుకున్నటువంటి సామాన్య ప్రజలను గొర్రెలాగా పోలుస్తూ ఈ పై వచనాలను నుడివి ఉన్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఈ వాక్యములను బట్టి మనం గ్రహించవలసిన గొప్ప సత్యం ఒకటి ఉంది. అదేమిటంటే, క్రైస్తవ మతం ఆవిర్భవించి ఇప్పటికీ 2025 సంవత్సరాలు అవుతుంది. అందరూ అనగా క్రైస్తవేతరులు అంటున్నట్లుగా క్రైస్తవ బోధకులు బలవంతపు కన్వర్షన్ చేస్తున్నారని లేక మత మార్పిడి చేస్తున్నారని అంటున్నారు. అయితే వారు ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటివరకు విన్న విషయాలను బట్టి ఎవరు కూడా ఎంత బలవంతం చేసినా ఏ వ్యక్తి కూడా క్రీస్తు ప్రభువు యొక్క పిలుపు లేనిదే వారు క్రైస్తవులుగా మారటానికి అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ బలవంతపు కన్వర్షన్స్ అనే మాట తప్పుగా మనం భావించాలి. ఈ సత్యాన్ని క్రైస్తవేతరులే కాదు, గౌరవనీయ సహోదరి సహోదరులారా, క్రైస్తవ బోధకులు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అదేంటంటే, నా సంఘము ఇంత పెద్దది, సంఘంలోనికి ఎంతమందిని నేను నడిపించాను అని గర్వించకూడదు. కాబట్టి ప్రతి క్రైస్తవ బిడ్డ దేవునిచే పిలువబడిన వ్యక్తి అని అందరూ గ్రహించాలి. మరొక విషయం ఏంటంటే, క్రీస్తు దేవుని గురించి వినని వారు అంటూ ఈ భూ ప్రపంచం మీద ఎవరు లేరు. మరి విని మారని వారిని పౌలు గారు అపొస్తల కార్యాలు 13వ అధ్యాయము 46వ వచనంలో వారిని అయోగ్యులు అని అంటున్నారు. సరే, అయోగ్యుల సంగతి పక్కన పెడితే సహోదరులారా, క్రీస్తు ప్రభువు ఏరి కోరి ఎన్నుకున్న గొర్రెలు ఎవరో తెలుసా? వారెవరో కాదు, స్వయంగా యేసుక్రీస్తు ప్రభువే పిలుచుకున్నటువంటి క్రైస్తవులే. ఈ విషయాన్ని అపొస్తలులైనటువంటి యోహాను గారు దర్శన గ్రంథంలో వారు పొందినటువంటి దర్శనాన్ని బట్టి 7వ అధ్యాయము 9వ వచనము మరియు 14వ వచనం నుంచి 17వ వచనంలో ఇలా అంటున్నారు. ఆ వాక్యాల సారాంశం ఏంటంటే, ఈ భూలోకంలో క్రీస్తు ప్రభువు పిలుచుకున్న వారిని ఈ భూలోకంతో పాటు పరలోకంలో కూడా వారి దివ్య సన్నిధిలో పవిత్రతకు గుర్తైన తెల్లటి దుస్తులను ధరించి తండ్రి దేవుని నిరంతరము స్తుతిస్తూ పరమానంద భరితులుగా ఉంటారు. వారంతా భూలోకంలో వారి కాపరి క్రీస్తు పిలుపును ఆలకించి వారి కొరకు భయంకర హింసలను భరించి వారి కొరకు జీవించిన వారే పరలోకంలో ధన్యజీవులుగా గౌరవించబడతారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కావున క్రైస్తవేతర సహోదరి సహోదరులు తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే, ఎవరికి వారు నేను క్రైస్తవునని ప్రకటించుకుంటే సరిపోదు. తండ్రి కుమారులు పిలుచుకున్న వారు మాత్రమే క్రైస్తవులుగా పిలువబడతారని మనం గ్రహించాలి. మరైతే క్రైస్తవులు అవ్వాలని ఆతృత ఉన్నవారు క్రైస్తవులు అవ్వలేదని బాధపడాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే ఎవరైనా సరే క్రైస్తవులు అవటానికి తగిన విధంగా సంసిద్ధులు అవ్వాలి. వారి పాపాల కొరకై మనస్తాపడి దేవుని పిలుపుకై అనగా క్రైస్తవుడగుటకు తగిన విధంగా జీవించగలగాలి. అప్పుడే వారి యొక్క తపనను గురించి, వారి యొక్క శ్రద్ధను గురించి, వారి యొక్క ఇష్టాన్ని గురించి గ్రహించినటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారికి కూడా ఆ ధన్యతను అనుగ్రహిస్తారు. అలా అని క్రైస్తవులైన వారు క్రైస్తవులు కాని వారిని గురించి మనం అశ్రద్ధగా ఉండకూడదు. వారి కొరకు కూడా మనము ప్రార్థన చేయాలి. తండ్రి అయిన యెహోవా దేవుడు తప్పనిసరిగా వారి బిడ్డల యొక్క ప్రార్థనను ఆలకిస్తారని మనం గ్రహించాలి. ఎందువల్లంటే దైవానుభూతిని మనము అనుభవించాలి, అదే దైవానుభూతిని అందరూ అనుభవించాలి. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని తపనతోటి ఆలోచనతోటి మనం మన తోటి వారి కొరకు ప్రార్థన చేయవలసిందిగా క్రీస్తు ప్రభు మనల్ని అందరినీ ఈరోజు కోరుతున్నారు. మరి అందరం ప్రార్థిద్దామా? నాతోటి ఏకీభవించగలరని కోరుతున్నాను. ప్రార్థన. పరమ పావనుడైన క్రీస్తు ప్రభు, మీరు ఈరోజు అనుగ్రహించిన సువిశేష సారాంశమును బట్టి ప్రభువా, క్రైస్తవేతర సహోదరి సహోదరుల కొరకై మేము వేడుకుంటున్నటువంటి మా ప్రార్థనను ఆలకించండి. క్రైస్తవులమైన మేము, మీచే ఎన్నుకొనబడి పిలువబడిన మేము, మీ దైవత్వాన్ని చవిచూస్తూ దైవానుభూతిని అనుభవిస్తున్న మేము మా హైందవ సహోదరి సహోదరులు కూడా అనుభవించాలని కోరుకుంటున్నాము. ప్రభువా, మా మొరను ఆలకించి ఆ భాగ్యాన్ని వారికి కూడా ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ సందర్భంలో మరొక మా మనవి అదేమిటంటే ప్రభువా, పెరుగుతున్నటువంటి ఎండలను బట్టి ఎంతోమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు దేవా. ప్రత్యేకంగా చంటి బిడ్డలు, వృద్ధులు ఈ యొక్క వడదెబ్బలకు ఇబ్బంది పడుతున్నారు ప్రభువా. కాబట్టి వారందరినీ కాపాడమని మేము ప్రత్యేకంగా బ్రతిమాలు వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ మనల్ని అందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.